గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని సిఐటియు నాయకులు కోరారు. ఈ రోజు కల్లూరు సూర్యనారాయణ భవన్ నందు షెరీన్ నగర్ మట్టి పని కార్మికుల సమావేశం జీఎస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్ష కార్యదర్శులు కె సుధాకరప్ప, ఆర్ నరసింహులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 1210 జీవో తీసుకుని వచ్చి సంక్షేమ పథకాలను ఆపివేసి సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేశాడని తెలిపారు. ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ భవన నిర్మాణ కార్మికుల సమావేశంలో మేము అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని వాగ్దానం చేశారని వారు గుర్తు చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ వెంటనే సంక్షేమ బోర్డు పునరుద్ధరణ కోసం చర్యలు తీసుకోవాలని తెలిపారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు రద్దు చేయడం వల్ల అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని వారు తెలిపారు.
అనారోగ్యాల బారిన పడుతున్నాము, మా కుటుంబాలను చూసుకోలేని పరిస్థితి, మా పిల్లల యొక్క భవిష్యత్తు ఏం కావాలి, మీరు మా కొరకు ఏమైనా ఆలోచిస్తున్నారా? మీకు ప్రతిసారి ఓటేసి మిమ్మల్ని పార్లమెంటుకు అసెంబ్లీకి పంపుతున్నాము. పంపినా మీరు ఎవరైనా మాకు ఒక్కరంటే ఒకటి మా యొక్క క్షేమం కోసము సంక్షేమ బోర్డును ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? మా పిల్లల చదువు గురించి ఏమైనా పట్టించుకుంటున్నారా? లేదు, మాకు 45 ఏళ్ళు 50 ఏళ్ళకే మాకు పని చేయలేని పరిస్థితి వస్తే మాకు పెన్షన్ ఒక 10,000 ఏమైనా ఇస్తున్నారా? మరి మా గురించి ఏమైనా ఒక్కటన్నా ఒకటంటే చట్టంలో మీరు అసెంబ్లీలో అన్ని మాట్లాడుతున్నారే, వాడి ఇసుక తిన్నాడు, వీడి ఇసుక తిన్నాడు, వాడింత ప్రాజెక్టులు కొట్టేసినాడు, వీడింత ప్రాజెక్టులు కొట్టేసినాడు, వీడింత అవినీతి చేసినాడు, వీడింత భూమి తీసుకున్నాడు.